ఈ రోజున బర్ల గంగారాం గారు మా పెద్ద మనిషి, పెద్ద మనిషి అయినటువంటి ఆయన కుమారుడు తనయుడు బర్ల మధు గారు నిలబడ్డారు. పోయినసారి నిలబడి డెబ్బై ఏడుతో ఓడిపోయారు. అదే సందర్భంగా ఐదు సంవత్సరాలు ఓడిపోయినా కూడా ఆయన చదువు ఉద్యోగాలు వదిలిపెట్టి కోటగిరికి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడ ఓడిపోయినా కూడా ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ నేనున్నానని పేదవాళ్ళకి కానీ ఏదైనా అవసరం పడి ఏదైనా పేదవాళ్ళు మంచి చెడు అయినా కానీ వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ, కొంతమంది ఇచ్చి ఐదు వేలు ఇచ్చి ఏదో ఇచ్చామని చెప్పి ప్రగల పలుక్కుంటూ ఈయన ఇచ్చినవి కూడా ఎవరికి చెప్పకుండా ఉంటూ ఇవాళ మన మధ్యకొచ్చి ప్రాధేయపడుతున్నాడు, నాకు ఈ ఓట్లు ఏంటి నేను పని చేస్తానని. మా ఆయన ప్రాధేయపడటం కాదు, మనం ప్రాధేయపడి ఆయన నిలబెట్టి మనం బంపర్ మెజార్టీతో గెలిపించి మనం ఆశీర్వదించి కుర్చీలో కూర్చోబెట్టి మన పనులు చేసుకోవాలని చెప్పి అదే సందర్భంలో బాలు గుర్తుకే ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని మనం చేసుకుంటూ ముగించుకుంటాం.
ప్రజలందరికీ నమస్కారం. నేను బల్ర మధు, కోటగిరి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. బల్ర గంగారాం కొడుకును నేను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు. ప్రతి ఒక్కరూ భారీ మెజారిటీతో ఫుట్బాల్ గుర్తు ఓటేసి నన్ను గెలిపించగలరని నేను ఆశిస్తున్నాను.
ప్రజలకు నమస్కారం. కోటగిరి గ్రామంలో బర్ల మధుకర్ గారు సర్పంచ్ అభ్యర్థిగా మన ముందుకు వస్తూ ఉన్నారు. ఆయన గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఆ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గ్రామ ప్ర ప్రజలు గెలిపించాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిరంతరం ప్రజల్లో ఉండేటటువంటి వ్యక్తి, ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తి, నిస్వార్థంగా ఎటువంటి స్వార్థ ప్రయోజనం లేకుండా దాదాపు ఏడెనిమిది సంవత్సరాలుగా కోటగిరి గ్రామ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రజల కోసం ప్రజల మధ్య ఉండి పనిచేస్తున్నటువంటి బర్ల మధుకర్ గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మనం అనే మనం అనేక మంది సర్పంచుల్ని చూసినాం, కానీ గత సర్పంచ్ లాంటి వ్యక్తిని కోటగిరి ప్రజలు ఎప్పుడు కూడా చూడలేదు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఎవరు పనిచేసినా గతంలో పనిచేసినటువంటి సర్పంచులు కొంత నిస్వార్థంగా పనిచేసిండ్రు, గ్రామ అభివృద్ధి కోసం పనిచేసిండ్రు. మరి గత సర్పంచ్ని కూడా మనం చూసినాం, ఆయన ఏ రకమైనటువంటి తన సొంత ప్రయోజనాల కోసం పనిచేసిండో కూడా ఇవాళ ప్రజలందరికీ తెలుసు. కానీ మధుకర్ గారు ఆయనకు హోదా లేకున్నా పదవి లేకున్నా దాదాపు ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేస్తూ ఉన్నాడు. ఇటువంటి వ్యక్తిని మనం సర్పంచ్గా మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేటటువంటి అవకాశం వస్తుంది, ప్రజల సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మధుకర్ గారిని అత్యధిక మెజారిటీతో ఆయన గుర్తైనటువంటి ఫుట్బాల్ మీద ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు సర్పంచ్ అయినటువంటి అభ్యర్థి గుర్తు ఫుట్బాల్ రావడం మరియు పొద్దున్న లేచి ప్రచారం మన కోటగిరి గ్రామంలో మైనార్టీస్ మైనార్టీస్ గల్లీ నుండి, డబల్ బెడ్రూమ్ నుండి మరియు వినా బీసీ కాలనీ గల్లీ గల్లీకి ఇంటింటికి తిరుగుతూ మా ఓమయ్య చెప్పినట్టు ఐదు సంవత్సరాలు తను ఓడిపోయిన తర్వాత గడప గడపకు తిరిగి వారి బాధలేందో, వారికి ఏం ఇబ్బందులు వచ్చినా నేనున్నా అని అదర్థపడకుండా వారి ఇంటికి పోయి ఓదార్చి దేనికైనా నేనున్నానమ్మా, మీకు పని చేసి పెడతా అని చెప్పేసి తిరుగుతూ మరి శుభకార్యం కానీ వేరే ఏదన్నా అశుభకార్యంలో అయినా వారి సొంత ఖర్చులతో వారికి ఎంతో కొంత సాయం చేస్తూ పత్రికలో కూడా చెప్పకుండా నేను ఇచ్చినా అని చెప్పకుండా తన వంతు సాయం చేస్తూ తీసుకొచ్చినందుకు దీనికి మా యొక్క శాసనసభ్యులు గౌరవ శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి వ్యవసాయ సలహాదారుడుగా ఉంటూ మరియు ఇండస్ట్రియల్ ఆగ్రో చైర్మన్ వారు కూడా వారిద్దరు కూడా ఈ వ్యక్తి అయితే మాకు కరెక్ట్ సూటబుల్ పర్సన్ అని చెప్పేసి వారు కూడా డిసైడ్ చేయడం జరిగింది. వారితో పాటు కొన్ని ఒడిదుడుకులు వచ్చినా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం అని ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ గారికి కానీ మేము మాటిచ్చి వారి అండదండలు కూడా మాకు కావాలి. ఇప్పుడు ఏదైతే జరినా కాలనో కొన్ని వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు, కొన్ని డై డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, అవన్నిటికీ కూడా మేము వారి దృష్టికి తీసుకెళ్ళి అవిటిని కూడా మొత్తం పబ్లిక్తో ఇవన్నీ క్లియర్ చేయిస్తూ ఉన్నాం. మరియు ఈరోజు తెల్ల కార్డులు గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేస్తే ఒక్క కార్డు కూడా లేకుండా పోయింది. మరియు ముఖ్యంగా ఒకటి మన దేశంకు రైతు వెనుముక లాంటి వాడు, వారికి పొద్దు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిందంటే మన రేవంత్ రెడ్డి గారికి మేము ఎన్ని నమస్కారాలు చెప్పినా తక్కువనే. రైతు కుటుంబం ఇప్పుడు రోడ్డు మీద పడితే ఇప్పుడు ఇరవై సంవత్సరాల వడ్లు పండితే వారికి కౌలుకు పైసలు సరిపోకుండా ఇరవై క్వింటాల వడ్లు అయితే క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇచ్చి ఇప్పుడు మా రైతులను కాపాడినటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరియు డ్వాక్రా గ్రూపులకు పావులా వడ్డీ కూడా గత ప్రభుత్వం ఇస్తాను మోసం చేసినా ఇప్పుడు నేరుగా మీ ఖాతాలు వేస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు బిల్లు మీకు ఎక్కడైతే టీన్ షెడ్లు ఉన్నాయో పేద కుటుంబానికి ఇల్లు కావాలంటే వారికి వారం రోజులలో ఆ యొక్క ఆడపడుచుకు మహిళా ఖాతాలో లక్ష రూపాయలు పడుతున్నాయి. గత ప్రభుత్వంలో ఇప్పుడు చెప్పినట్టు దళారీ వ్యవస్థ దళారీ వ్యవస్థ డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు వారి ఖాతాలు వేసుకున్నారు. కానీ ఇక్కడ అక్కడ జరిగే పని లేదు. నేరుగా వారి ఖాతాలో లక్ష రూపాయలు మీ నేరుగా మీ ఖాతాలో జమ అవుతున్నాయి. కాబట్టి ఇంకా ఏదన్నా మరి ఉచిత బస్ సౌకర్యం కానీ, ఉచిత కరెంటు కానీ అన్ని విధాల సహాయ సహకారం అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేటే ఈరోజు మా బర్ల మధు. వారిని గెలిపించాలి. వీరికి కాకుండా వేరే ఓటుకేస్తే మీ ఓటు వృధా అయిపోతుంది. కేసీఆర్ ఫామ్ హౌస్లో పండుకున్నట్టే మీ ఓటు కూడా పడుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఫుట్బాల్ గుర్తు కొట్టేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియస్తూ మేము అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
బాలు గుర్తుకే.